18 నెలలుగా మాయమాటలు చెప్పుకుంటూ Timepass చేస్తున్న ఎమ్మెల్యే పార్థసారథి ప్రజల కాళ్లు కడిగి నీళ్లు తాగాలని మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఘాటుగా విమర్శనాస్త్రాలు సంధించారు. పేదల కోడిగుడ్లలో కమిషన్ దండుకుని రాత్రి పగళ్లు ఎన్నికల్లో ఖర్చు పెట్టిన డబ్బులు ఎలా సంపాదించాలనే దానిపై ధ్యాస ఉంది, కానీ ఆదోని అభివృద్ధిపై పార్థసారథికి ఎలాంటి ధ్యాస లేదని సాయిప్రసాద్ రెడ్డి తెలిపారు. మంత్రులకు, అధికారులకు పార్థసారథి ఇచ్చిన 450 వినతి పత్రాల్లో ఆదోనికి ఒరిగిందేమీ లేదని, తాను ఒక్క లెటర్ ఇస్తే మెడికల్ కాలేజీ వచ్చిందని, ఒక్క లెటర్ ఇస్తే బైపాస్ రోడ్డు వచ్చిందని, ఒక్క లెటర్ ఇస్తే ఆదోనిలోని 2 ప్రభుత్వ ఆసుపత్రుల నూతన బిల్డింగ్లు మంజూరయ్యి 2 ఆసుపత్రుల రూపురేఖలు మారాయని, తన ఒక్క లెటర్తో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఆదోనికి మంజూరైందని తాను చేసింది చెప్పుకోవటానికి గర్వపడుతున్నానని సాయిప్రసాద్ రెడ్డి తెలిపారు. తాను ఒక్క లెటర్ ఇస్తే ఇరుపాపురంలో పాలిటెక్నిక్ కళాశాల మంజూరైందని, దీంతో గ్రామాల్లో చదువుల వెలుగులు నింపారని, రామ్ జిల్లా చెరువు అభివృద్ధి తన హయాంలోనే జరిగిందని, ఇప్పుడు బసాపురంలో మున్సిపాలిటీ నిధులతో అభివృద్ధి జరుగుతుంటే పార్థసారథి డబ్బా కొట్టుకోవటం ఏంటని సాయిప్రసాద్ రెడ్డి వ్యంగ్యంగా విమర్శించారు. ఆదోని ప్రజలు వర్షాలతో ఇబ్బంది పడుతూ ప్రజల ఇల్లు మునుగుతుంటే పార్థసారథి అడ్రస్ లేదని సాయిప్రసాద్ రెడ్డి ఘాటుగా విమర్శించారు. ఎన్నికల ప్రచారంలో కబ్జా కబ్జా అని విమర్శించిన పార్థసారథి ఎమ్మెల్యే అయ్యాక ఆదోనిలో నకిలీ ఆధార్ కార్డులతో రిజిస్ట్రేషన్లు కావటం ఏమిటని సాయిప్రసాద్ రెడ్డి ప్రశ్నించారు. నకిలీ ఆధార్ కార్డుతో ఎస్కేడి కాలనీలోని కోట్ల భూమి కబ్జాకు ప్రయత్నించిన డెంటల్ డాక్టర్పై ఏమన్నా చర్యలు తీసుకున్నారా అని సాయిప్రసాద్ రెడ్డి సూటిగా ప్రశ్నించారు. ఆదోని జిల్లా చేయటం కూటమితో సాధ్యం కాదని, వైఎస్ జగన్ ముఖ్యమంత్రి అయ్యాక ఆదోని జిల్లా చేస్తామని సాయిప్రసాద్ రెడ్డి తెలిపారు. సోమవారం ఆదోని జిల్లా కోసం ఆదోని డివిజన్ పరిధిలోని 5 నియోజకవర్గాల వైసీపీ ఇన్ఛార్జీలు మరియు ఎమ్మెల్యేలు జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న దీక్షా శిబిరంలో దీక్షలో పాల్గొంటారని సాయిప్రసాద్ రెడ్డి తెలిపారు.
ఆదోని ప్రజలు 3 సార్లు గెలిపించినారు. వాళ్ళ కాళ్ళు కడిగి మోకాళ్ళ మీద కూర్చొని కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకోవాలంటారు. నాకు ఆ కర్మ పట్ల నేను చేసినాను కాబట్టి నాకు అది కూడా చేసే అవసరం లే, నీవు చేయాలి. ఇప్పుడు 18 నెలలు అయింది వచ్చి మోకాళ్ళ మీద కూర్చొని వాళ్ళ కాళ్ళు కడిగి తాగల నువ్వు, అప్పుడు ప్రక్షాళన అవుతుంది. ఏమన్నా కానీ అనవసరంగా ఏదో గొప్పగా మాట్లాడుతున్నా అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు, అది కాదు. అది ఖచ్చితంగా నీవు ఆ పని చేయాలా. నువ్వు అక్కడ బసాం దగ్గర ట్యాంక్ దగ్గర పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు ఫండ్స్. ఎక్కడ ఇచ్చినాడు ఆయనకి? ఏ ఫండ్స్ చూపి. జనరల్ ఫండ్స్లో పెట్టినారు. ఏమంటే ఎమర్జెన్సీ ప్రజలకి నీళ్ళు కావాలి కాబట్టి ఎమర్జెన్సీగా పెట్టి పని చేస్తూ ఉన్నారు. ఊరికే పైనుంచి చంద్రబాబు నాయుడు ఇచ్చా, పవన్ ఇచ్చా, యాడి నుంచి ఇస్తారు? మున్సిపాలిటీకి ఎవరు ఇచ్చే పనిలే. ఇప్పుడు 15th finance అయిపోయింది, 16th finance వస్తుంది. ఇంక మామూలుగా ఆ డబ్బులతోనే అన్నీ చేసుకుంటూ పోతూ ఉన్నారు. నేనైనా అదే మున్సిపాలిటీకి మామూలుగా ఇయర్లీ ఒకసారి 1 కోటి రూపాయలు ఇస్తారు. ఆ కోటి రూపాయలు నువ్వు తెచ్చిన కోటి రూపాయలు ఏడో కనపడకుండా పోయింది. ఆ కోటి ఆడికి పోయిందో తెలియదు ఇంతవరకు. నేను కూడా చెప్తే కదా, లాస్ట్ టైం కూడా చెప్పినా, నేను దీని కింద అడిగినా అని చెప్పేసి ఆర్టీఐ యాక్ట్ కింద అడిగినాను. ఇంతవరకు అది సాధించేటట్లు ఉండాలి. ఊరికి అసెంబ్లీలో మాట్లాడినామంటే అసెంబ్లీలో మాట్లాడినంత మాత్రం మనకు అన్నీ వచ్చే పరిస్థితి కాదు. అది ఎప్పుడో మాట్లాడంట, జిల్లా కావాలో ఆదోనికి అని చెప్పేసి ఎప్పుడో అసెంబ్లీలో మాట్లాడ, మాకేం తెలియదు. అది అసెంబ్లీలోనే దాదాపుగా 450 నా లెటర్ ప్యాడ్లు ఇచ్చినా అంటే ఇచ్చింటే అవి ఏం చేస్తాం? ఉపయోగం లేని 400 ఇస్తే ఏమి, 4000 ఇస్తే ఏముంది? ఉపయోగకరంగా ఉంటే ఒకటి చాలు ఇచ్చేదానికి. మేమంతా ఈరోజు మెడికల్ కాలేజీ వాళ్ళంటే 450 అర్జీ నేను రెండు లెటర్ ప్యాడ్ ఇలా ఒక మాటతో తీసుకొచ్చినాను. బైపాస్ రోడ్డు లెటర్ ఇచ్చినాను, దాంతో వచ్చింది బైపాస్ రోడ్డు. డిగ్రీ కాలేజ్ కూడా పోయి చెప్పినాము, ఒక లెటర్ ఇచ్చినాము, డిగ్రీ కాలేజ్ వచ్చింది. పాలిటెక్నిక్ కాలేజ్ చెప్పినాము, ఇమ్మీడియట్గా దానికి శాంక్షన్ చేసినారు బిల్డింగ్. ఇన్ని రకాలుగా రామ్జలా ఇక్కడ సమస్య మాతోనే కాబట్టి మేమే దాన్ని రామ్జలా డెవలప్మెంట్ చేసాం. ఏదున్నా ఈద్గా చెప్పినాము, ఒక లెటర్ ఇచ్చినాను, ఈద్గా శాంక్షన్ అయిపోయింది. ఏదున్నా ఇలాంటివి చెప్పుకుంటా పోతే దండిగా ఉన్నాయి మాకు. ఇంకా మా చేతిలో పని కానీ కాంప్లెక్స్ కావాలని కోరుకున్నారు, కాంప్లెక్స్ చేస్తూ ఉన్నాం. అన్నీ మన న్యాయంలో జరిగినాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ ఆలోచన చేసి మేము మాటలు వదిలేసి ఏదైనా పని చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. మీ హయాంలో ఏం జరుగుతూ ఉన్నాయంటే ఎప్పుడో 1 ఇయర్ బ్యాక్ మళ్ళీ ఆధార్ కార్డు మార్చి రిజిస్టర్ ఆఫీస్లో మళ్ళీ వేరే వాళ్ళ ఆస్తిని కాజేసేందుకు ప్రయత్నం చేస్తాను. అంటే ఎవరు చూపించారు ఇవన్నీ? ఎవరో నంద్యాలోడు ఎమినూరుడు వచ్చి స్టార్ట్ చేసి ఆధార్ కార్డు మార్చేసి బతుకున్నోని చంపి ఏదో రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రయత్నం చేసి, వాడు ఎవరో భాస్కర్ రావు నంద్యాలోడు పార్థసారథి డెంటల్లోనే పనిచేస్తూ ఉన్నంట. ఆ ఈరన్ అనేవాడు వాడు వచ్చి వీనికి అమ్మినాడంట. వీడు వచ్చి ఆదోన్లో వాడేమో బతికున్న ఆస్తి కానీ ఆస్తిని తీసుకోవాలని ప్రయత్నం చేసి, ఇంకా పక్కనున్న దాన్ని కూడా ఆధార్ కార్డు మార్చేసి దాన్ని కబ్జా చేయాలని ప్రయత్నం చేసి, ఇవన్నీ అలవాట్లు నేర్పించినాక ఇప్పుడు మొన్న నిన్న కూడా ఒకటి బయటపడింది. ఆధార్ కార్డు మార్చేసి మళ్ళీ ఒకటి దోపిడీ చేసేదానికి ప్రయత్నం చేసినారు. మళ్ళీ ఈ రకంగా ఈరోజు ఉంది అంటే ఎవరి నుంచి జరుగుతూ ఉంది? మా ప్రభుత్వంలో ఎప్పుడు ఇట్లాంటివి జరగలేదే, ఎక్కడ కూడా ఎవరిని ఏమి చేయలేదే. ఎంతసేపు ఉన్నా భయభ్రాంతులు చేసిన ప్రజలను అని చెప్పేసి ఒక మాట చెప్తావు, ఇంకా దోచుకున్నారు బాగా అని చేసి ఒక మాట చెప్తావు. ఇప్పుడు దోచుకునేకి ప్రజలేమో కాసుకోని ఉండరు. నువ్వు దోచుకుంటా అంటే రాపో తీసుకుపోదు అని చెప్పేవాళ్ళు. మీడియా ఉంది, ప్రెస్ ఉంది, ప్రజలు ఉన్నారు, ఆపోజిషన్ పార్టీలు ఉంటాయి. దోచుకుని ఎట్లా దోచుకునేకవుతుంది? గతంలో మాదిరి కాదు ఇప్పుడు. అన్నీ కూడా ఏది జరిగినా కూడా బయటకు వచ్చే మీడియా ఉంది. ఇప్పుడేం ప్రాబ్లం ఏం లే. నీకు ఇచ్చినారు ప్రజలు, నీకు గెలిపించినారు కాబట్టి నువ్వు గ్యారెంటీగా మోకాళ్ళ మీద కూర్చొని వాళ్ళ కాళ్ళందరూ కడిగి ఆదోళన కాళ్ళందరూ కడగల్లా, నువ్వు తాగల్లా. అట్లా ఆ నీళ్ళు తాగితే కూడా సుమారు 1 ఇయర్ అవుతుంది. పెట్టుకొని తాగితే కూడా 1 ఇయర్ అవుతాయి నీళ్ళు బాగా. ఇంకా 1 ఇయర్ మీకు ఎక్కువ వస్తే జరుగుతుంటే చూస్తూ ఉంటే ఆశ్చర్యం అవుతూ ఉంది మాకు కూడా. ఎవరు ఆధార్ కార్డు, ఎవరు ఆస్తో, ఏమో ఏం కథో ఎవరికి తెలియకుండా ఈరోజు రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ అవుతూ ఉన్నాయంటే ఇప్పుడు బయటపడింది కాబట్టి ఏదో ఆ ఓనర్లు ఏదో చేసుకోగలుగుతారు. లేకపోతే వాళ్ళు ఎవరో వచ్చి వాళ్ళు చేసుకుని వాళ్ళకి ఇంకొకరికి అమ్మేస్తే ఇది చేతులు మారిందంటే ఏటికి పోవాలి? ఇది ఎన్నేళ్ళు పట్టాల మళ్ళీ కోర్టులో తిరుగుతూ. ఈ విధంగా ఆదోళన స్టార్ట్ అయిందని కూడా ప్రజలు తెలుసుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా భగవంతుని ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి వీళ్ళ ప్రజల ఆశీర్వాదంతో మేము కూడా గెలిచి చేస్తే ఇంకా ఆదోని ఏ విధంగా అభివృద్ధి చేయాలని కూడా మాకు మా మైండ్లో ఉంది, చేస్తాం, ప్రాబ్లంలే. ఏదున్నా జిల్లా వస్తే కార్పొరేషన్ వస్తుంది, ప్రాబ్లంలే. దాన్ని ఏం కొత్తగా పట్టుకొచ్చి పోయి ప్రజల్లో పోయి చెప్పి కార్పొరేషన్ తీసుకొస్తే గొప్పగా ఫీల్ అవుతాం అనుకునే పరిస్థితి కాదు. జిల్లా కావాలంతే మాకు. ఆ రోజులో మేము చేయలేదు, ఆ రోజులో ఇంత పెద్ద సెంటిమెంట్ లేదు, ఆ రోజులో ఇంత హడావుడి లేదు, అంత అన్ని వర్గాల్లో ఆ పరిస్థితి లేదు. పక్క నియోజకవర్గాలు కూడా ఆ రోజు కూడా అడగలే. ఈరోజు అడిగినారు కాబట్టి చెయ్యాలా, చేత అయితే చేయలేకపోతే వదిలేయి. ఏదన్నా మా గవర్నమెంట్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి ద్వారా చేసుకుంటాము. ఏదన్నా మేము ఆ సెంటిమెంట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చిన మాట నెరవేరుస్తామని చెప్పేసి కూడా గట్టిగా చెప్తాను. నమస్కారం అందరికీ. మన పార్థసారథి మాట్లాడుతూ జిల్లా విషయంలో గతంలో ఎందుకు చేయలేని చెప్పేసి మాట్లాడడం జరుగుతూ ఉంది. మేము గతంలో చేయలేకపోయినాము, నువ్వు చెయ్యని చెప్పేసి మేము చెప్పడం జరుగుతూ ఉంది. మీరు చేయలేని పరిస్థితుల్లో మీరుంటే మేమేం చేసేకవుతుంది? మీరు ఎంతసేపు ఉన్నా మా మీద ఏదో రకంగా మాట్లాడాలని చెప్పేసి ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతూ ఉన్న పరిస్థితి కూడా కనపడతా ఉంది. ఏదో అంగన్వాడీ మీటింగ్ పెట్టుకొని అక్కడ మహిళలు కూడా ఎందుకంటే మీటింగ్కి వచ్చింటారు కాబట్టి నువ్వేం చెప్తే వినాలి కాబట్టి పిడకలు బిగియండి అంటే బిగిస్తాడు. జిల్లా ఆదోని జిల్లా కావాలని అని నువ్వంటే వాళ్ళు కూడా ఆదోని జిల్లా కావాలంటారు. ఇవన్నీ కాదది. ఎందుకంటే పిడికలు బిగించి పైకెత్తి జిల్లా కావాలంటే వచ్చేది కాదు. నీవు కూటమిలో ఉన్నావు, నీ ప్రభుత్వం ఉంది, నీవు ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఆ పని చేయాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఏమున్నా ఆ మాలొచ్చి ఈ మాలొచ్చి అని చెప్తాడు, నాకు వస్తూ ఉంది నాకు.
ఆ మామూలుగా వస్తూ ఉంటాయి, దాని గురించి ఎందుకు ఆలోచన చేయాలా? ఎవరెవరో వ్యాపారం జరుగుతుందని చెప్పేసి ఆదోనిలో వస్తుంటారు, పెడుతుంటారు, పోతుంటారు. దాని గురించి ఆలోచన చేసే పని ఏం లేదు. అంటే ఈయన తెప్పించినట్లు మాట్లాడతాడనమాట. సోషల్ మీడియాలో ఎట్లా అంటే ఇవన్నీ నేను తీసుకొని వచ్చిన దాంట్లో మాట్లాడతాడు. అదే ఆడ నాకు నవ్వు వస్తూ ఉండేది. మామూలుగా ఎవరు ఎవరు వ్యాపారాలు వారు కదా, వాళ్ళు వస్తుంటారు, యా మాట వాళ్ళు వస్తుంటారు, పోతుంటారు. మళ్ళీ వాళ్ళ నుంచి చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు, చిన్న చిన్న వాళ్ళంతా కూడా. ఏదున్నా ఎవరు తెచ్చే పనేం లే, వాళ్ళంతకు వాళ్ళే ఆదోని విషయంలో ఏదో జిల్లా అవుతుందేమో అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా ఆశ ఉంటారు కాబట్టి ఏదో బాగా పాపులేషన్ బాగా ఉంటుందని చెప్పేసి దీంట్లో మామూలుగా వచ్చిపోయే వాళ్ళు చాలా ఉంటారు అనేది.